మిత్రులారా, గుడ్ మార్నింగ్. 9TVని చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ఒకసారి ముందు చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుంటే ఇవాళ కవితకు సంబంధించినటువంటి వార్త హైలైట్గా రాయడం జరిగింది. సముచిత ప్రాధాన్యం ఇస్తే సరి, కాదంటే కొత్త పార్టీ, తండ్రి కేసీఆర్తో తెలుసుకోవాలని అనుకుంటున్న ఎమ్మెల్సీ కవిత అని చెప్పేసి కవితకు సంబంధించినటువంటి వార్త హైలైట్గా కనిపిస్తుంది. ఆయన పిలుపు కోసం ఎదురుచూపు, లేక లీకేజీపై ఆగ్రహంగా కేసీఆర్ తనయ, లీకులు ఎవరెవరు తేలే వరకు పార్టీకి దూరం, పార్టీ పెడితే తెలంగాణ జాగృతే, రోజంతా ఇంటికే పరిమితం, భర్త తరపున కుటుంబం సన్నిహితులతో మంతనాలు అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం. ఏమంటుందంటే తండ్రి పిలుపు కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరుగుతూ ఉంది. కాదనంటే కొత్త పార్టీ పెడతా, పార్టీ పేరు కూడా తెలంగాణ జాగృతి అని చెప్పేసి చెప్తున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఆయన పిలుపు కోసం వెయిట్ చూస్తున్నా, తాడో పేడో తేల్చుకుంటా, ఖచ్చితంగా తేల్చుకునేంతవరకు నేను మౌనంగానే ఉంటా అని చెప్పేసి కవిత మాట్లాడినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక కేటీఆర్ దీనికి సంబంధించి ఏం మాట్లాడుతున్నాడంటే, మా పార్టీలో రేవంత్ కోవర్టులు ఉండొచ్చు, ఒక్కోసారి వాళ్ళంతటా వాళ్ళే బయటపడతారు, లేఖ రాయడం పెద్ద విషయమేమి కాదు, పార్టీలో అంతర్గతంగానే మాట్లాడాలి, ఎంత పెద్ద నేతలైనా ఇదే సూత్రం అంటూ కేటీఆర్ అంటున్నాడు. ఫామ్ హౌస్కి ఎవరిని రానివ్వని కేసీఆర్ అని అంటూ ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం. కేటీఆర్ ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు మా పార్టీలో ఉండొచ్చు, సమయం వచ్చినప్పుడు బయటపడతారని చెప్పేసి కేటీఆర్ మాట్లాడినట్టుగా ఒక స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్నాం. ఇక దయ్యం నువ్వేనా కేటీఆర్ నిలదీసిన మంత్రి సీతక్క, మోదీ ప్రకటనల కోసం ప్రశంసల కోసం రాహుల్పై విమర్శలంటూ ఆమె విమర్శించింది. కవిత లేఖతో కేటీఆర్కు మతి భ్రమించింది అని చెప్పేసి మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. పంపకాల తేడాతోనే ఈ తిరుగుబాటు అంటూ పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ అంటున్నాడు. ఆ దయ్యాలు ఎవరో కేటీఆర్ చెప్పాలన్నట్టు మంత్రి పొన్నం, దయ్యాలు స్కామ్లు బయట పెట్టండి అంటూ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. ఆస్తుల్ని కాపాడుకునే యత్నం అంటూ మధుసూదన్ రెడ్డి చెప్తున్నాడు. కవిత చెప్పిన దయ్యాలు ఆ ముగ్గురే అని అంటూ రామ్మోహన్ రెడ్డి ఇక్కడ స్టేట్మెంట్లో మనం చూసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక కేటీఆర్ని మంత్రి సీతక్క నిలదీసింది. ఇక ఆ దయ్యాలు చేసినటువంటి స్కామ్ ఏందో అవి బయట పెట్టాలని చెప్పేసి మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేసినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక ఆస్తులను కాపాడుకునే యత్నం అనంటూ మధుసూదన్ రెడ్డి అంటున్నాడు. ఇక కవిత చెప్పిన దయ్యాలు ఆ ముగ్గురే అనంటూ రామ్మోహన్ రెడ్డి కూడా వ్యాఖ్యానించిన ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక వికసిత్ భారత్ బాటలో ఆ లక్ష్యంతోనే తెలంగాణ రైజింగ్ 2047 విజన్ రూపకల్పన. కలిసి పనిచేద్దాం, పెట్టుబడులకు పెద్దపీట వేయండి, వ్యవసాయం, విద్య, ప్రజారోగ్యం అత్యంత కీలక ప్రాధాన్య అంశాలు. ఇక వికసిత భారత్ ప్రతి ఒక్కరు లక్ష్యం కావాలి అని అన్ని రాష్ట్రాల అభివృద్ధితోనే ఇది సాధ్యం. నీతి ఆయోగ్ భేటీలో మోదీ పిలుపు, బీహార్ సీఎం సహా పలువురు గైర్హాజరైనట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక కలిసి పనిచేద్దాం, విద్య, వైద్యం అన్నిటికి సంబంధించి కలిసి పనిచేద్దాం అని చెప్పేసి నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినట్టుగా ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. కనీసం మర్యాద లేని తెలుగు చిత్ర పరిశ్రమ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు. ఇక ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులు రావాల్సిందే. థియేటర్ల బంద్పై ఏపీ డిప్యూటీ సీఎం కార్యాలయం. ఇక థియేటర్ల బంద్ లేదు, సమస్యల పరిష్కారానికి కమిటీ చేస్తున్నట్టుగా పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఒక వార్త చూస్తున్నాం. కవిత వీలైతే కొత్త పార్టీ పెడతా అని చెప్పేసి ఆ స్టేట్మెంట్ బాగా హైలైట్గా రాయడం జరిగింది. ఇక దిశ పేపర్ చూసుకున్నట్లయితే కేసీఆర్ ఫెయిల్, బీఆర్ఎస్ను ముందుకు తీసుకెళ్లడంలో విఫలం, ఇంటా బయట ఏం జరిగినా స్పందించిన అధినేత అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యలపై స్పందించరు, కవిత ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెట్టడంలోనూ మౌనమే, ఆమె వ్యాఖ్యలపై బీఆర్ఎస్లో మిశ్రమ స్పందన, ఈ రకంగాను కేసీఆర్కు క్యాడర్ నుంచి ఎదురవుతున్న నిరసన అనంటూ ఇక్కడ చూస్తున్నాం. సొంత పార్టీలో సమస్యలున్నా పట్టించుకొని గులాబీ బాస్. ఇక బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకుపోవడంలో ఫెయిల్ అయ్యిండు కేసీఆర్ అని చెప్పేసి ఈ దిశ పేపర్లో ఈ వార్త రాయడం జరిగింది. సొంత పార్టీలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా పట్టించుకోలేని బాస్ అన్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇంటా బయట ఎక్కడ ఏం జరిగినా కూడా పట్టించుకొని అధినేత అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యల మీద కూడా స్పందించరు అని చెప్పేసి ఇక్కడ వార్త రాయడం జరిగింది. ఇక మరి ఎందుకు పట్టించుకోకపోవడం నిజంగా దేనికనేది కూడా చూడాలి. ఇక కవితకు దొరకని కేసీఆర్ అపాయింట్మెంటు, తండ్రికి లేఖ ఎందుకు రాయాల్సి వచ్చింది, సోదరి తీరుపై కేటీఆర్ స్వీట్ వార్నింగ్. అంటే తండ్రిని కలవడానికి లెటర్ ఎందుకు రాయాల్సి వచ్చింది అంటే అపాయింట్మెంటు ఎవరికి దొరకట్లేదు, ఆయన ఎవరిని రానిస్తలేడు, ఇక బిడ్డను రానిచ్చేది లేదు, కొడుకుని రానిచ్చేది లేదు, ఆయన ఇష్టం. ఇక ఇక బీఆర్ఎస్లో రేవంత్ కోవర్టులు ఉన్నారని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఇక నైతికత నిజాయితీ ఉంటే సీఎం పదవికి రాజీనామా చేయాలట. దేనికి చేయాలో మరి రాజీనామా? రాహుల్ గాంధీకి నాన్ బెయిలబుల్ వారెంటు, పరువు నష్టం కేసులో జార్ఖండ్ చైబాసాలోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు జారీ. జూన్ 26న ప్రత్యక్షంగా హాజరు కావాలని ఆదేశం. 2018లో అమిత్ షాపై వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో ఈ కేసు జరిగినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయినట్టుగా ఇప్పుడు ఒక వార్త మనం చూస్తూ ఉన్నాం. గ్రాండ్ ఫైనల్కు నందిని గుప్తా 72వ మిస్ వరల్డ్ టాప్ మోడల్ విజేతల జాబితా రిలీజ్. పోచంపల్లి గద్వాల చీరల్లో మెరిసిన ప్రపంచ సుందరీమణులు. గ్రాండ్ ఫైనల్కి నందిని గుప్తా అని ఆమె సెలెక్ట్ అయినట్టుగా 72వ మిస్ వరల్డ్ టాప్ మోడల్ విజేతల లిస్ట్లో ఆమె సెలెక్ట్ అయినట్టుగా ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. ఇక మంత్రి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి వార్త. 10 ఏళ్ళు ప్రభుత్వ ఖజానా లూటి, ఫామ్ హౌస్లో పడుకుని నేడు మొసలి కన్నీరు, ప్రతి రూపాయి పోగేసి ప్రజలకు వంచుతాం, ఇక ప్రపంచంతో పోటీ పడాలనేదే కాంగ్రెస్ తపన. వైరా మెగా జాబ్ మేళా ప్రారంభంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నాడు. ఇక ప్రతి రూపాయి కూడా పోగేసి ప్రజలకు పంచుతాం, ఇక 10 ఏళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాను ఆగం చేసి ఫామ్ హౌస్లో పడుకొని ముసలి కన్నీరు కారుస్తున్నానని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేసీఆర్ మీద వ్యాఖ్యలు చేసినట్టుగా ఈ వార్త మనం చూస్తూ ఉన్నాం. గాంధీ ఆసుపత్రిలో 78 బెడ్లతో కరోనా వార్డు ఏర్పాటు. అమెరికాలో వారానికి 350 కరోనా మరణాలు. Centers for Disease Control and Prevention CDC వెల్లడి. కరోనా అనేది మళ్ళీ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఒక వార్తలు మనం హైలైట్గా చూడడం జరిగింది. నిన్న మేడ్చల్లో డిఎంహెచ్ఓ కూడా ఒక కేసును వాళ్ళు బయటికి తీసుకొచ్చినటువంటి సంఘటన మనం చూసినాం. ఇక గాంధీ ఆసుపత్రిలో 78 పడకలతోటి ఇక వార్డును ఏర్పాటు చేసిరట హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో. ఈ కరోనాకు సంబంధించినటువంటి 78 బెడ్లతోటి వార్డును ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ఒక వార్త మనం చూస్తున్నాం. ఇక అమెరికాలో అన్నట 350 కరోనా మరణాలు, ఒక వారం రోజుల్లోనే 350 మంది చచ్చిపోయారట కరోనాతోటి. మళ్ళీ రీసెంట్లీగా ఇది మళ్ళీ వస్తుందంట. దీని మీద జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఇక కోవిడ్ పేరుతోటి దోపిడీకి పాల్పడితే కఠిన చర్యలు, వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలి అంటూ మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్నాం. అడ్డగోలుగా ఈ దొంగలుగా ఇక ఏదైతే కరోనా అని చెప్పేసి ఒకటి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, ఇక లేకున్నా కూడా ఉన్నది కరోనా అని చెప్పేసి కూడా ఆ లేనిపోని రకంగా వైద్యం చేసి అడ్డగోలుగా డబ్బులు దండుకోవడం. ఇలా ఒకవైపు గతంలో మనం చూసినట్లయితే ఒకవైపు అసలు ఏమున్నదో ఏం లేదో కూడా తెలియకుండా ఈ కరోనా పేరుతోటి మాత్రం అడ్డగోలుగా హాస్పిటల్ అడ్డగోలుగా దందాలు చేసినట్టు విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ లేనోన్ని కూడా రానోన్ని కూడా చంపినటువంటి పరిస్థితి హాస్పిటల్. ఇక నేడో రేపో కవిత సస్పెన్షన్ గురైతే కవిత సొంత పార్టీ పెడుతుంది, సంతోష్ను బీఆర్ఎస్ ప్రెసిడెంట్గా నియమించే ఛాన్స్. ఇక TPCC media committee chairman Sama Rammohan Reddy మాట్లాడుతున్నాడు. ఆమె చెప్పిన దయ్యాలు సంతోష్, కేటీఆర్, హరీష్ రావు. ఇక TPCC committee chairman Sama Rammohan Reddy ఏమంటున్నాడంటే, ఇక నేడో రేపో కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, ఇక ఆమె పార్టీ పెడుతుంది, ఇక బీఆర్ఎస్ పార్టీకి సంతోష్ కుమార్ ప్రెసిడెంట్ అవుతాడని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి 3000 టోల్ తోటి ఏడాదంతా ప్రయాణం, త్వరలో కొత్త ఫాస్టాగ్ పాలసీ అట. అంటే 3000 రూపాయలు కడితే ఇక ఏడాది మొత్తం ఫ్రీ అట ఫాస్టాగ్లు. ఒకేసారి 3 నెలల రేషన్, జూన్, జూలై, ఆగస్టు బియ్యం పంపిణీ, వర్షాలు వరదల నేపథ్యంలో ముందస్తు ప్లాన్, కేంద్రం ఆదేశాలు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు. ఇక 3 నెలలై ఒకేసారి రేషన్ బియ్యం అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక జూన్, జూలై, ఆగస్టు వర్షాల నేపథ్యంలో వర్షాల కారణంగా ఇక 3 నెలల సరుకులు కూడా ఒకేసారి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక 20,000 మంది భారతీయులు మృతి, అందుకు పాక్ ఉగ్రవాద దాడులే కారణం, సింధు జలాల ఒప్పందాన్ని పాక్ మంటగలిపింది, ఐరాస భారత ప్రతినిధి పర్వతనేని హరీష్ కౌంటర్. ఇది దిశ పేపరు. నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం ఒకసారి. ఇక బీఆర్ఎస్లో రేవంత్ కోవర్ట్లు ఉన్నారు. ఇక బయటపడ్డప్పుడు వాళ్ళ సంగతి ఏందో చూస్తాం. రాష్ట్రానికి పట్టిన దయ్యం రేవంత్, శని కాంగ్రెస్ అని చెప్పేసి ఆయన కామెంట్ చేస్తుండు. వాటిని వదిలించడమే మా పని, అంతర్గత విషయాలు అంతర్గతంగానే చర్చించాలి. ఢిల్లీలో రేవంత్కు ఇద్దరు బాసులు, నేషనల్ హెరాల్డ్ కేసులో ఆయన పేరు, నైతికత ఉంటే సీఎం రాజీనామా చేయాలని డిమాండ్. దయ్యం పిచ్చి పట్టిందేమరా నాయన మీకు.
టీమిండియాలో కలిసి పనిచేద్దామంటూ నీతి ఆయోగ్ సమావేశంలో సీఎంలకు ప్రధాని మోదీ పిలుపు. చెప్పిండు కదా నిన్న, ఇంకా 50 సార్లు అయినా కలుస్తా రాష్ట్ర అభివృద్ధి కోసం, బరాబర్ కలుస్తా, పోతూనే ఉంటా, మోడీని కలుస్తూనే ఉంటా అని చెప్పిండు. ఇక నిన్న పోయి కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం జరిగినటువంటి నీతి ఆయోగ్ ఆ మీటింగ్లో పాల్గొని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని చెప్పేసి చాలాసేపు చర్చించినట్టుగా ఇక్కడ ఒక వార్తను మనం చూస్తూ ఉన్నాం. ఇక తీన్మార్ మల్లన్న శనార్తి తెలంగాణ పేపర్ చూద్దాం ఒకసారి. 42% ఇప్పట్లో కష్టమే, అటకెక్కిన బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లు, అఖిలపక్షం ముచ్చటే ఎత్తని రేవంత్, త్వరలోనే పంచాయతీ ఎన్నికలు, ఇక పార్టీ వరకే బీసీ రిజర్వేషన్ల అమలుకు కాంగ్రెస్ నిర్ణయం, కేంద్రంపై ఒత్తిడి తెచ్చే మార్గాలపై మాత్రం రేవంత్ మౌనం, సైలెంట్ అయిన బీసీ సంఘాలు, ఇక పట్టించుకొని బీజేపీ కాంగ్రెస్. ఇక 42% ఏదైతే ఉన్నదో ఆ 42% ఉన్నటువంటి ఆ బీసీ రిజర్వేషన్లు అటకెక్కిన పెంపు బిల్లు అని చెప్పేసి ఈ తీన్మార్ మల్లన్న పత్రిక అయినటువంటి శరణార్థి తెలంగాణలో ఈ వార్త రాయడం జరిగింది. ఈ అఖిలపక్షం ముచ్చటే ఎత్తులేడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక త్వరలోనే పంచాయతీ ఎన్నికలు, పార్టీ వరకే బీసీ రిజర్వేషన్ల అమలుకు కాంగ్రెస్ నిర్ణయం, ఇక కేంద్రంపై ఒత్తిడి తెచ్చే మార్గాలపై రేవంత్ మౌనంగా ఉంటుండని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక సైలెంట్ అయిపోయినాయట బీసీ సంఘాలు మొత్తం సైలెంట్ అయిపోయినాయని చెప్పేసి ఇక్కడ వార్త మనం చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించి బీజేపీ కాంగ్రెస్ కూడా పట్టించుకోవడం లేదు, ఈ బీసీల గురించి పట్టించుకోవడం లేదని చెప్పేసి దీంట్లో హైలైట్గా రాయడం జరిగింది శనార్తి తెలంగాణలో. మరి ఎందుకు బీసీ సంఘాలు మౌనంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది అందరి బాధ్యత. ఎందుకంటే రేపు మన జనాభా ఎంతో మన రాజకీయంగా కూడా మన వాటా అంతే అనే నినాదం, మహనీయులు చెప్పినటువంటి నినాదంతో ముందుకెళ్ళి నిజంగా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క బీసీ పౌరుని మీద కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. గుజరాత్లో పాక్ గూఢచారి అరెస్టు, 40,000 కోసం దేశ భద్రతా రహస్యాల అమ్మకం, నిందితుడు సహదేవ్ సింగ్ను అరెస్టు చేసిన గుజరాత్ పోలీసులు. గుజరాత్కు సంబంధించినటువంటి ఒకడు, వాని పేరు సహదేవ్ సింగ్, 40,000 రూపాయల కోసం కేవలం దేశంలో ఉన్నటువంటి రహస్యాలను అక్కడ చెప్పడం కోసం ఒక ఒప్పందం చేసుకున్నట్టుగా ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఈడు దొంగ.
బండి సంజయ్ జిల్లాకు ఫోరెన్సిక్ ల్యాబు 2254.43 కోట్లతో ఏర్పాటు చేస్తాం, కేంద్రం ప్రణాళికలు రూపొందిస్తుంది, చట్టాల అమలుకు సైంటిఫిక్ ఎవిడెన్స్ తప్పనిసరి, నేరాల విచారణ వేగవంతం అవుతుంది అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. జిల్లాకు ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ పెడుతున్నట, దాదాపు 2254.43 కోట్లతోటి ఏర్పాటు చేస్తున్నారట. సైంటిఫిక్ ఎవిడెన్స్ తోటి ఇవి అమల్లో ఉంటాయని చెప్పేసి బండి సంజయ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే ఏ లక్ష్యం కష్టం కాదు, దేశంలో పట్టణీకరణ వేగంగా జరుగుతుంది, వికసిత భారత్ ప్రతి ఒక్కరి లక్ష్యం, నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోడీ. రాష్ట్రాల అభివృద్ధితోనే దేశానికి అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. నిన్న చాలా రాష్ట్రాలతోటి మీటింగ్ ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ఒక వార్త. ఇక మరో వార్త కేటీఆర్ సంబంధించినటువంటి ఒక వార్త. రేవంత్పై బీజేపీకి ఎందుకంత ప్రేమ, నేషనల్ హెరాల్డ్ కేసులో డీకే శివకుమార్కు ఒక న్యాయం, రేవంత్కు మరో న్యాయమా, బీజేపీ పెద్దలు సమాధానం చెప్పాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రేవంత్ కట బీజేపీ మీద ప్రేమ ఉందట, ఎందుకంత ప్రేమ? ఆ నేషనల్ హెరాల్డ్ కేసు అనేది డీకే శివకుమార్కు ఒక విధంగా న్యాయం జరిగింది, రేవంత్ రెడ్డికి ఒక విధంగా న్యాయం జరిగింది, ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి బీజేపీ పెద్దలు దీనికి సమాధానం చెప్పాలని ఆయన ప్రశ్నించినట్టుగా ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఇక ఈనాడు పేపర్లో చూస్తే రేషన్ తీసుకోవడం లేదు, కార్డుదారులు ఏమయ్యారు, సన్న బియ్యానికి ముందుకు రాని వారు 1,62,773 మంది, జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ, ఇప్పటికే 6,000కు పైగా కార్డులు అనర్హమైనవిగా గుర్తింపు. 1,62,773 మంది రేషన్ బియ్యం తీసుకోవట్లేరట కొన్ని జిల్లాలలో, అసలు ముందుకే వస్తలేరట. 6,000కు పైగా ఆ రేషన్ కార్డులు కూడా కట్ చేసినా కూడా పట్టించుకున్నటువంటి వైనం ఈ విధంగా ఉంది. వాస్తవాన్ని చెప్పాలంటే మరి ఇక ఎవ్వని పడితే వానికి కార్డులు, వాడు కొన్ని కొన్ని దిక్కుల సర్వే సరిగా లేకుండా గతంలో గవర్నమెంట్ ఎంప్లాయా వాళ్ళ కుటుంబం ఏంది అవన్నీ ఏమి చూడకుండా కూడా ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి. మరి ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయి, కట్ చేయాలి, ఇంకా కూడా కట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. 6,000 కాదు. ఇక ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో ఒక వార్త అయితే మనం చూడొచ్చు. ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఒక వార్తనైతే మనం చూస్తూ ఉన్నాం. ఇక అందరినీ ఒకేలా చూడాలి, సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతే బెయిల్ కూడా రాదనే భయం ఉండాలి. సజ్జల భార్గవ్ రెడ్డి కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. ఇక ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత, దానికి సంబంధించి ఒక వార్త. ఇక మాజీ మంత్రులకు మరోసారి కమిషన్ నోటీసులు. అంటే ఈ కాళేశ్వరంలో జరిగినటువంటి స్కామ్స్ ఏదైతే ఉన్నాయో హరీష్ రావుకి ఈటల రాజేందర్ కూడా నోటీసులు పోయినట్టుగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ చూస్తా ఉన్నాం. ఇక కేటీఆర్కు అధికార దయ్యం పట్టిందని చెప్పేసి పిసిసి మహేష్ గౌడ్ అంటున్నాడు. ఇక నిన్న ఢిల్లీకి వెళ్ళి నిధులు కావాలని చెప్పేసి మాట్లాడినటువంటి స్టేట్మెంట్ ఒకటి హైలైట్గా రావడం జరిగింది. ఇక ఇది ఇట్లా ఉంటే పంచాయతీ ఏందనంటే, నిన్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, నిధుల కోసం ఢిల్లీకి పోయిండు. వీళ్ళేమో ఎందుకంత ప్రేమ బీజేపీ మీద అని చెప్పేసి ఏమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయననేమో రాష్ట్రానికి నిధులు అవసరం కాబట్టి పోయి మాట్లాడి నిధుల కోసం వెళ్ళినా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఇంకొక పంచాయతీ ఏంటంటే ఇక కవిత లేఖ విషయం, మా నాన్నకు నేను పర్సనల్గా రాసిన అది ఎట్లా బయటకు వచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు అది ఎవరి ద్వారా వచ్చింది, అది తెలియాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. ఆయన కలవడం కూడా ఇట్లనే జాప్యం చేస్తే కలవకుండా ఉంటే మాత్రం పార్టీ పెట్టేదే ఖచ్చితంగా అని చెప్పేసి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. పార్టీ పేరు కూడా తెలంగాణ జాగృతి పార్టీ అని చెప్పేసి ఆమె అనౌన్స్ చేసినట్టుగా కూడా వార్తలలో మనం చూడడం జరిగింది. ఈ ఒకరినొకరు విమర్శలు చేయడం జరుగుతూ ఉంది. ఇక కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటే కరెక్ట్ కాదు, అసెంబ్లీకి రావాలి, లేదా ప్రజా సమస్యల మీద స్పందించాలి, ఏది లేదు, కనీసం నీ బిడ్డ చేసినటువంటి వ్యాఖ్యలకు కూడా నువ్వు స్పందించకుండా అట్లా ఫామ్ హౌస్లో ఉంటే ఎట్లా అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలంతా కూడా వాళ్ళు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఇవి ఇవాళ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. ఇక మరి వేరే వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. Thank you.